సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాలు పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులు మానవ హారం నిర్వహించారు హైమావతి పాల్గొని విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు డ్రగ్స్ వినియోగాన్ని నిర్మూలించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కలెక్టర్ తెలిపారు ముఖ్యంగా దేశానికి పట్టుకొమ్మలైన యువత పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని సూచించారు డ్రగ్స్ అక్రమ రవాణా సమాచారాన్ని పోలీసులకు అందించి నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు డ్రగ్స్ అక్రమ రవాణా సమాచారాన్ని పోలీసులకు అందించి నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలు నాశనం చేసుకోవద్దన్నారు డ్రగ్స్ కు ఎవరైనా అలవాటు పడినా వారు ఉంటే వారిని విముక్తి చేయడానికి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో డ్రగ్స్ డిఅడిక్షన్ సెంటర్ ఉందని తెలియజేశారు నిమిషం మాట్లాడాల్సిన వారిని ఆహ్వానిస్తాం నిన్న కేరళ చేతి గారిని కూడా ఒక మనం ఇక్కడ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్ లో భాగంగా ఈ రోజు ప్రభుత్వ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక సోల్జర్ లాగా కొట్లాడుతూ నేను ప్రతి ఒక్కరి ఒక అందరూ ఒక ప్రతి నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అవుతానని డ్రగ్స్ బాధ్యత పడకుండా ఉండడానికి దక్ష రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రజ్ఞ చేస్తున్నాను ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునైటెడ్ నేషన్స్ డిక్లరేషన్ ప్రకారము ఈ ఈ దినాన్ని ప్రత్యేకమైన దినాన్ని ఎనభై ఏడు నుంచి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరు తరగతి జరుపుకుంటున్నాము దీంట్లో ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే డ్రగ్ ఫ్రీ యూత్ ఎంపవర్ నేషన్ కాబట్టి యూత్ మనకి దేశానికి పట్టుకొమ్మలు ఎవరంటే యూత్ కాబట్టి ఆ యూత్ ఈ డ్రగ్స్ మారి పడకుండా ఉండాలని వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని దీనిలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది అంతే విధంగా వాటి అక్కడ ప్రమాణాన్ని కూడా అరికట్టాలి కేవలం మనం వాడకపోతే కాదు ఎవరైనా సరే మనకి వాడుతుంటే కనుక వాటి సమాచారాన్ని తెలియజేయాలి ఎవరైనా వాడుతుంటే కనుక అక్కడ ప్రమాణాలు చేస్తుంటే వాళ్ళ సమాచారం కూడా మన పోలీసు వాళ్ళకి బాధ్యత బాధ్యత పౌరుగా మన అందరి పట్ల ఉండాలి కాబట్టి మీరందరూ దయచేసి దీని గురించి అవగాహన పూర్తిగా కలిగి ఉండాలని కోరుకుంటున్నాను అదేవిధంగా యూత్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్యామిలీకి దేశానికి ఎంతో సేవ చేయాల్సిన వాళ్ళు మీరు కాబట్టి మీ ఇప్పటికే మన దేశంలో మంది యూత్ నుంచి బానిసలు అయిపోయి వాళ్ళ లైఫ్ని స్వాల్వ్ చేసుకుంటున్నారు అలాగే మరణానికి కూడా దగ్గరే చాలా మంది ఇది ఏం చేస్తుందంటే మనం ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు మన నర్వస్ ని